అందరికీ ఐ వాంటెడ్ టు జస్ట్ టెల్ సార్ చాలా సరదాగా అట్లా ఓపెన్ మైండెడ్గా పాజిటివ్గా ఉన్నారని మీరు అందరూ గ్రహిస్తున్నారు బట్ సార్ చదివింది స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో వరల్డ్స్ వన్ ఆఫ్ ద బెస్ట్ యూనివర్సిటీస్ చిన్నప్పుడు అలా ఆడతా పాడుతా ఉన్నా టుడే హీఈస్ వాట్ హీఈస్ బికాస్ హీ హెస్ డన్ వెరీ వెల్ ఇన్ స్టడీస్ మాలాంటి ఎంతో మంది ఐఏఎస్ ఆప్షన్ గైడ్ చేసే లెవెల్లో వారు ఉన్నారంటే ఇందాక సార్ చెప్పారు ఫోకస్ కరెక్ట్ టైంలో మీరు ఫోకస్ చేయాలి కష్టపడాలి అనేది So, I want you to realize, all yeah, of you. Yeah. Thank you, sir. Thank you. <laughs> Hello, sir. Yeah. Good evening, sir. Before my question, I want to convey you a thing, sir. I got uh, 594 marks. My father is a government lecturer in physics. Mm -hmm. First thing, sir, until my 8th standard, I studied in private school, sir. For 9th and 10th grade, I joined a government school, municipal girls' high school, sir. The change I observed, I observed a lot of change, sir. దట్ ఈస్ థింగ్ ఐ వాంట్ టు కన్వే యూ ప్రైవేట్ స్కూల్స్ లో ఎక్కువ టీచర్స్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉండేది సార్ నేను ఎప్పుడైతే గవర్నమెంట్ స్కూల్స్ కి షిఫ్ట్ అయ్యానో టీచర్స్ ఇన్వాల్వ్మెంట్ కానీ టీచర్ యొక్క ఎఫర్ట్ గానీ తగ్గిందని నా ఫీలింగ్ సార్ ఫర్ ఎగ్జాంపుల్ వీ హ్యావ్ ద ఐఎఫ్వి ప్యానల్ సార్ ఆ యూట్యూబ్లో సమ్ పర్టికులర్ ఈ చాప్టర్కి ఆ యూట్యూబ్ వీడియోని సెర్చ్ చేసి వేస్తున్నారు అది మీకు ఎంత పర్సెంట్ అర్థమైంది మళ్ళీ చెక్ చేయడం కానీ ఎంత పర్సెంట్ మీరు గెయిన్ చేశారు అన్న విషయం మీద ఎవరు ఫోకస్ చేయట్లేదు సార్ దట్ ఈస్ ద థింగ్ ఐ అబ్జర్వ్ అండ్ అనదర్ థింగ్ ఐ వాంట్ టెల్ ఇస్ రిగార్డింగ్ ఫుడ్ సార్ ఫుడ్ కొన్ని డేస్ చాలా బాగుంటుంది కొన్ని పర్టికులర్ డేస్ టు మెన్షన్ పర్టికులర్లీ మండే ఫుడ్ ఇస్ నాట్ గుడ్ సార్ మండే ఫుడ్ ఐ మోస్ట్ ఆఫ్ ది స్టూడెంట్స్ ఇన్ आवर क्लास అంటే వాట్ ఇస్ నాట్ నైస్ ఇన్ దట్ అమ్మా మండే ఫుడ్ సర్ ఆ అంటే టేస్ట్ బాలేదా అంటే మెనూ బాలేదా ద టూ డిఫరెంట్ సీ దర్ 3 థింగ్స్ అమ్మా ఒకటి మెనూ అంటే మనకి నచ్చింది తయారు చేయలేదు దట్ ఇస్ మెనూ సెకండ్ టేస్ట్ బాల అంటే ఉప్పెక్కి ఉప్ప తక్కువ ఉంది మూడోది వచ్చేసి నాసిరకమైనది పెడుతున్నారు దర్ డిఫరెంట్ థింగ్స్ వాట్ ఇస్ ద ప్రాబ్లం సెకండ్ థింగ్ సెట్ టేస్ట్ రిగార్డింగ్ టేస్ట్ only monday yes sir I Rest i feel of the monday days? sir most of our class students feel monday food is difficult to eat <laughs> <laughs> veg palav i think with veg palav migitha <laughs> rojulu baare untunda yes sir monday ok veg palav sir. unnadi ippudu veg palav with egg curry is what we are putting huh? mondays not with egg curry sir only veg palav with uh, aloo curry sir aloo curry okay so, so veg palav baale మిక్టర్ రోజులు బానుంది ఉందమ్మా మోస్ట్ ఆఫ్ ది స్టూడెంట్స్ డో నాట్ ఈట్ లంచ్ ఇన్ స్కూల్ ఫర్ ఫర్ మండే సెషన్స్ అవునా ఓకే దట్ ఇస్ ఏ ప్రాబ్లం సో వాట్ విల్ డు ఇస్ ది ఫీడ్‌బ్యాక్ మెకానిజం వి హావ్ టు స్ట్రీమ్ లైన్ కొంచెం పిల్లల దగ్గర నుంచి ఫీడ్‌బ్యాక్ తీసుకోవడానికి రీసెంట్లీ ఇంప్లిమెంట్ చేశాం నెక్స్ట్ వచ్చేసి ఇది నో టీచర్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుందమ్మా ఉపాధ్యాయులు కూడా ఏమైందంటే గతంలో హెరాస్మెంట్ ఇవన్నీ ఎక్కువయ్యి దే ఆర్ నాట్ ఎబుల్ టు ఫోకస్ ఆన్ ఎడ్యుకేషన్ వాళ్ళందరికీ వేరే కార్యక్రమాలు ఎక్కువ పెట్టారు అవన్నీ ఇప్పుడు కట్ చేస్తాం మేము వీ వాంట్ నెట్ ఓన్లీ ఫోకస్ ఆన్ ఎడ్యుకేషన్ అండ్ స్కూల్ మేనేజ్మెంట్ అంతా ఎస్టేట్ టీమ్ అని సెపరేట్గా గా వీ వాంట్ ఫిగర్ దట్ అవుట్ సో దట్ వీళ్ళు ఫోకస్గా చేయగలుగుతారు అని మీరు అన్నట్టు ఆ వీడియోస్ అన్ని కూడా ఇంకా నో మోర్ యూట్యూబ్ యూఆర్ గోయింగ్ యూ హ్రియేటెడ్ కంటెంట్ బ్యూటిఫుల్ కంటెంట్ ఈస్ కమింగ్ యూర్ వే దే కెన్ ఓన్లీ ప్లే దట్ కంటెంట్ అండ్ ప్లే చేశారా లేదా అనేది కూడా మాకు తెలుస్తుంది ఆ కంటెంట్ పైన కూడా వీ వాంట్ ఆస్ నెక్స్ట్ ఇంకెవరు ఫైరా ఓకే చాలా దొరికిందే ఛాన్స్ వదిలేదట్లే ఆలోచిస్తున్నా పక్క నుంచి చెప్తున్నాను మ్యాథ్స్ చెప్పండి సార్ ఐ థింక్ సీనే లేదు ఎందుకంటే చిన్న వయసులోనే బాబుగారు ముఖ్యమంత్రి అయ్యారు సో అప్పటి నుంచి నాకు సెక్యూరిటీ అనేది ఉంది సో నేను గోడు దూకితే వాళ్ళ పద ఆయనకాల పరిగెత్తి వచ్చి మళ్ళీ ఇటు గోడ ఇటు సో అవకాశం దొరకలేదు బంక్ చేసేదానికి అండ్ నేను భారతీయ విద్యాభవన్ స్టూడెంట్ మాకు చాలా స్ట్రిక్ట్గా గా మా స్కూల్లో చితకబాదేవారు అసలు మమ్మల్ని గుడ్ పనిష్మెంట్ నాకు ఎప్పుడు రాలా కానీ వివర నాయిజీ బ్యాచ్ అంటే మా సెక్షన్ ఒక రౌడీ సెక్షన్గా ఉండేవాళ్ళం మేము అందరం అనుకోకుండా అంత రౌడీ ఎలిమెంట్స్ అంతా ఒక సెక్షన్లో పడ్డాము సో ఎక్కువ అల్లరి చేసేవాళ్ళం అందరినీ పనిష్ చేయలేక నన్ను ఎక్కువ పనిష్ చేసేవారు టు మేక్ అన్ ఎగ్జాంపుల్ సపోర్టివ్ గా తీసుకునేవాడు బట్ ఇట్స్ ఆల్ ఫేర్ యూనో ఇప్పుడు చూస్తే టుడే ఆల్ మై ఫ్రెండ్స్ ఆర్ ఫ్రమ్ మై స్కూల్ ఆల్ ఆఫర్ ఆర్ ఫ్రమ్ సేమ్ సెక్షన్ ఆఫర్స్ రిమైన్ ఇన్ టచ్ టాక్స్ వర్క్ టుగెదర్ సో ఆల్ ఆఫ్ దమ్ ఆర్ ఫ్రమ్ quote डायलॉग और कोट कोट नो नो मेरी बाबूगर कोट है डेयर टू ड्रीम स्ट्राइक टू अचीव यू शुड ड्रीम बिग बट यू शुड आल्सो वर्क हार्ड टू अचीव इट सो आई ट्रूली लव दैट कोट थैंक यू थैंक यू फॉर दिस ऑपर थैंक यू मैम ओके कम बैक लेडीज़ फर्स्ट बॉयज़ सर चांस Yeah, it's on.